Hi friends, వెస్ట్ ఫేసింగ్ house ఒకటి సేల్కి అయితే వచ్చిందండి. ఇది ఎక్కడుంది, దీని కొలతలు ఏంటి, అన్ని పూర్తి వివరాలు అయితే చెప్తాను. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు అయితే చూడండి. ముప్పై ఇంటూ యాభై సైజులో నూట అరవై ఆరు గజాల్లో కట్టిన west facing two B H K house అండి ఇది. కలాయి గేట్ అండి ఎదర. ఇది సిట్అవుట్ ఏరియా. కార్ పార్కింగ్ దీనికి బయటే పెట్టుకోవాలండి. ఇది ఇదంతా పైకి వెళ్ళే స్టెప్స్ అండి. ఇది ఆరున్నర ఇంటూ పదిహేను సైజులో ఉంటుంది సిట్అవుట్ వచ్చండి. సిట్అవుట్లో ఎలివేషన్ టైల్స్ అయితే తీసుకున్నారండి. చాలా బాగున్నాయి, చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఎదర టేక్ డోర్ ఇచ్చారు, కంబైన్ విండో కూడా ఇచ్చారండి. బాగుంది. ఇది బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి ఈ హౌస్. ముప్పై ఇంటూ యాభై సైజులో నూట అరవై ఆరు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ హౌస్ అండి. నార్త్ వైపు ఒక త్రీ ఫీట్స్ అందించారు. అలాగే సౌత్ వైపు కూడా ఒక టూ ఫీట్స్ అందించారండి. ఎదర చెక్ డోర్ తీసుకున్నారు, టేక్ డోరు. డోర్ తీసుకుని లోనకైతే వెళ్దాం. ఇదంతా హాల్ ఏరియా అండి. ఇదంతా కూడా ఇరవై నాలుగు ఇంటూ పదిన్నర సైజులో ఉంటుందండి హాలు. ఇలా నార్త్ వైపు ఒక విండో ఇచ్చారు. సీలింగ్ కూడా బాగుంది. పెయింటింగ్స్ అయితే అవుతున్నాయండి. నైంటీ పర్సెంట్ వర్క్ అయితే ఫినిష్ అయిపోయిందండి. ఒక టెన్ పర్సెంట్ వర్క్ బ్యాలెన్స్ అయితే ఉందండి దీనికి. నార్త్ వైపు ఒక డోర్ ఇచ్చారు, ఒక టీవీ యూనిట్ అండి ఇది. ఈ హాల్లో అయితే అండి బుద్ధుడి థీమ్తో తీసుకున్నారు. చాలా బాగుందండి, చాలా బ్యూటిఫుల్గా అయితే కనిపిస్తుంది హాల్లో. టెన్ పర్సెంట్ వర్క్ అయితే బ్యాలెన్స్ అయితే ఉందండి. మొత్తం కంప్లీట్ అయిపోతే చాలా సూపర్ ఉంటుందండి హౌస్. ఇది మాస్టర్ బెడ్రూమ్ అండి. ఇది ఇది చిల్డ్రన్ బెడ్రూమ్ అండి. చిల్డ్రన్ బెడ్రూమ్ అయితే ఒకసారి చూద్దామండి. పదకొండు ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి చిల్డ్రన్ బెడ్రూమ్ సైజ్ వచ్చేసి మీకు. సౌత్ వైపు ఒక విండో తీసుకున్నారు, బాగుంది. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ అండి ఇది. నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుందండి. బయటకు వచ్చేద్దామండి హాల్లోకి. ఇప్పుడు మాస్టర్ బెడ్రూమ్ అయితే చూద్దామండి ఒకసారి. వర్క్ అయితే జరుగుతుందండి, ఇంకా టెన్ డేస్లో వర్క్ అంతా ఫినిష్ అయిపోతుంది. ఇదిగోండి మాస్టర్ బెడ్రూము, సీలింగ్ అయితే బాగుంది. పదమూడు ఇంటూ పన్నెండు సైజులో ఇచ్చారండి మాస్టర్ బెడ్రూము. అటువైపు సౌత్ వైపు ఒక విండో ఇచ్చారు. దీనికి ఇచ్చిన అటాచ్డ్ బాత్రూమ్ కూడా నాలుగు ఇంటూ ఏడు సైజులో ఉంటుంది. అలా కిచెన్ అయితే చూపిస్తాను మీకు. ఇదిగోండి, ఇదంతా కిచెన్ ఏరియా అండి. ఇది ఎనిమిది ఇంటూ పన్నెండు సైజులో ఉంటుందండి కిచెను. బాగుందండి, చాలా స్పేసెస్గా అయితే ఉంది. ఇది డైనింగ్ ఏరియా అండి.
ఎనిమిది ఇంటూ పది సైజులు ఉంటుందండి డైనింగ్ ఏరియా. సీలింగ్ కూడా బాగుంది, బాగా ఇచ్చారు. అలా నార్త్ వైపు ఒక విండో కూడా ఇచ్చారండి దీనికి. ఇది ఈస్ట్ వైపు డోర్ అండి. సిక్స్ ఫీట్ ఉంటుందండి ఇది. అది సబ్మెర్సిబుల్ బోరు. ఇది అవుట్ అవుట్ సైడ్ ఇచ్చిన కామన్ బాత్రూమ్ అండి. బాగుందండి, బాగా ఇచ్చారు. ఈ హౌస్ ఎక్కడ ఉందంటే బొమ్మూరు రాజమండ్రిలో అయితే ఉంటుందండి హౌస్. ముప్పై ఇంటూ యాభై సైజులో నూట అరవై ఆరు గజాల్లో కట్టిన వెస్ట్ ఫేసింగ్ టూ బిహెచ్కే house అండి ఇది. దీని రేట్ వచ్చి యాభై ఆరు లక్షలు అయితే చెప్తున్నారు. మాట్లాడుకోవచ్చు అండి, ఇంకా తగ్గిస్తారు. ఫిక్స్డ్ అమౌంట్ అయితే కాదండి ఇది. కావలసిన వారు స్క్రీన్ మీద ఉన్న నెంబర్లకు ఫోన్ చేయండి. పూర్తి వివరాలు అయితే చెప్పడం జరుగుతుంది. Thank you for watching.